ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 మే నెల రాశి ఫలితాలు. వృశ్చిక రాశి ఇలా ఉంది. ఒక్క నెల మే నెలదే. గ్రహచారం చాలా బాగుంటుంది. ఆర్థిక అభివృద్ధి కలుగును. స్త్రీ మూలంగా ధనలాభము కలుగును. నిరుద్యోగులకు ఉద్యోగం లభించును. శత్రువులపైన విజయం కలుగును. మిత్రులాభ భోజన ప్రాప్తి కలుగును. ఆరోగ్యానికి సూచనలు ఉన్నాయి, జాగ్రత్త. మీ ఆరోగ్యము కొంచెం అటు ఇటు ఏవైనా జ్వరం కానీ ఏదో ఒకటి రావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ధనలాభం మంచిగా ఉంటుంది. మిత్రులు కలుస్తారు. మీ శత్రువులపైన మీరే విజయం వస్తుంది. ఈ నెల మంచిగానే ఉంది. ఇంకా మంచిగా ఉండాలంటే మీరు శివ అభిషేకము లేదంటే శివ దర్శనము, మంగళవారము మీరు నవగ్రహ ప్రదక్షిణ చేయండి. ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో మీకు పెట్టండి. తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. ఈ మే నెల వృశ్చిక రాశి జాతకం ఇలా ఉంది.